హలో,
హెల్ నువ్వు
నువ్వు
నువ్వే చెప్పు.
నువ్వు చెప్పు.
A few moments later.
Hello guys, welcome back to our channel. So ఇవాళ అయితే మనకు డివోషనల్ డే. మీ
డివోషనల్ డే
ఇవాళ మనకు డివోషనల్ డే. మేమైతే టెంపుల్కి వెళ్తున్నాం, మా దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అండ్ హనుమాన్ టెంపుల్ కూడా వెళ్తున్నాం.
స్వామి టెంపుల్కి స్వామి టెంపుల్కి వెళ్తున్నావా?
ఎందుకు ఎక్కిరిస్తున్నావు చెప్తావా? మా ఇంటి నుండి ఒక వన్ అవర్ డిస్టెన్స్లో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అండ్ ఆల్సో హనుమాన్ టెంపుల్కి వెళ్తున్నాం ఇవాళ. అండ్ ఆల్సో మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీరందరూ ఎలా ఉన్నారు? బా
గుర్తొచ్చిందా నీకు ఫైనల్గా చెప్పాలి అని వాళ్ళకి?
మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నాం. ఏంటి నెక్స్ట్ ఏంటి
క్లాప్స్ బా.
నెక్స్ట్ ఏంటి
నెక్స్ట్ ఏంటి నువ్వు మాట్లాడు, ఇంకేం చెప్పాలనుకుంటున్నావు?
నెక్స్ట్ వీక్ ట్వెల్త్కి అయితే మేము
అడ్రస్తో సహా ఇచ్చేసి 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 చెప్పు చెప్పు, ఆపేసినావు అని చెప్పు.
అడ్రస్ పెట్టు.
నేను నెక్స్ట్ ఏంటి అని అంటే ఈ రోజు ఏంటి అని చెప్పమన్నా కానీ నీ ఫ్యూచర్ ప్లాన్ చెప్పమని వాళ్ళకి, అర్థమైందా?
ఓకే, అవన్నీ పట్టించుకోకండి మీరు.
ఈరోజు మార్నింగ్ లేచాక ఏం చేసినావు? పూజ చేసుకున్నావు, గుడికి బయలుదేరినాము. నీ డైలీ వ్లాగ్స్ కాదు అయితే ఫ్యూచర్ ప్లాన్స్ వ్లాగ్స్ అని ఇవన్నీ.
ఓకే సరే గాయస్, అవన్నీ కాదు. సో నెక్స్ట్ వీక్ అయితే మా సేలంలో సేలం
చెప్పు చెప్పు, హౌస్ నెంబర్ చెప్పు.
నెక్స్ట్ సాటర్డే అయితే మా ఇంటి దగ్గరలోనే, మా ఇంటికి ఒక ఫైవ్ మినిట్స్ దగ్గరలోనే మాకు ఇది శ్రీరామ శ్రీరాముల వారి కళ్యాణం అయితే జరుగుతుంది. మేమందరం కూడా పార్టిసిపేట్ చేస్తున్నాం. మేమిద్దరం కూడా అందులో పూజ చేస్తున్నాం. దానికి మా చెల్లి కూడా వస్తుంది కాలిఫోర్నియా నుండి. Let's see అది ఎలా జరుగుతుందో. కొంచెం ఎక్సైటెడ్గా ఉంది పూజ. పెళ్ళయ్యాక మేమిద్దరం మా సొంత
పెళ్ళయ్యాక,
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
పెళ్ళయ్యాక మేమిద్దరం కలిసి చేస్తున్న మేబీ ఫస్ట్ పూజ మా ఓన్గా. సో యా కొంచెం ఎక్సైటెడ్గా ఉంది ఆ వేలో. ఇవాళ అయితే మేము జస్ట్ టెంపుల్కి వెళ్తున్నాం. టెంపుల్కి వెళ్ళి అక్కడ కళ్యాణం చూసి మొక్కుకొని అక్కడే దగ్గరలో ఉన్న చెరీ బ్లాసమ్స్ దగ్గరికి వెళ్తాం. మేబీ వెళ్ళి అది అక్కడ ఉంటే మీకు చూపిస్తాం, లేదంటే ఇంటికి వచ్చేద్దాం. ఓకేనా? Let
ఎందుకంటే వర్షం పడలా ఉంది.
ఎస్, ఎందుకంటే వర్షం పడేలా ఉంది. వాళ్ళ వెదర్ అంతా కూడా చాలా విండీగా కూల్గా ఉంది. సో let see, మనం టెంపుల్కి వెళ్ళాక కలుద్దాం మళ్ళీ. Okay bye. ఎందుకు ఇప్పుడు ఎందుకు చెప్తున్నా బాయ్?
బాయ్.
మనం టెంపుల్కి వెళ్ళాక కలుద్దాం మళ్ళీ. ఓకే, ఇదే గాయస్ మేము వెళ్తున్న బాలాజీ టెంపుల్. ఇది ఒక హిల్ ఏరియాలో ఉంటుంది అండ్ సరౌండింగ్స్లో కూడా చాలా దూరం వరకు మొత్తం చెట్లు ఉండి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడడానికి. ఈ టెంపుల్కి చాలామంది వస్తూ ఉంటారు, ఎప్పుడు చూసినా రష్గానే ఉంటుంది. అండ్ మేము వచ్చే వరకు అప్పుడే కళ్యాణం అయిపోయి అందరూ తినడానికి లైన్లో నిల్చున్నారు. మేము కూడా దర్శనం చేసుకొని ప్రదక్షిణాలు చేసుకొని మేము కూడా ఆ లైన్లో జాయిన్ అయితే అయిపోయాం. ఇక్కడ Annadanam జరుగుతుంది. చాలా పెద్ద లైన్ అయితే ఉండింది. మేము కూడా ఆ పెద్ద లైన్లో జాయిన్ అయిపోయాము. యూఎస్లో west side most of the temples ఇలాగే ఉంటాయి. గోపురం ఉండి గజస్తంభం ఉండి అలా అవన్నీ ఉన్న టెంపుల్స్ చాలా రేర్గా ఉంటాయి. ఈస్ట్ సైడ్ ఆఫ్ యూఎస్లో ఉన్నంత స్పేషియస్గా ఉన్న టెంపుల్స్ వెస్ట్ సైడ్లో ఉండవు. ఈ టెంపుల్స్లో ప్రసాదాలు, ఫుడ్ ఇవన్నీ వాళ్ళే కుక్ చేస్తూ ఉంటారు, ఈ టెంపుల్ వాళ్ళే. ఇక్కడ టెంపుల్కి అటాచ్డ్గా కిచెన్ కూడా ఉంటుంది. ఫుడ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కెమెరా ఎప్పుడు తీసుకెళ్ళి నేను వినీత్ ఫేస్లో పెడుతుంటా, వినీత్ని అనాయ్ చేయడానికి. వినీత్ ఎందుకు వెడ్డింగ్ ఫోటోగ్రాఫర్లా చేస్తున్నావు అని అంటున్నాడు. నాకు ఇష్టం వినీత్ని అనాయ్ చేయడం అలా. సెకండ్ రౌండ్లో పులిహోర తెచ్చుకొని పులిహోర వేసేసాం. అలాగే రవ్వ ప్రసాదం కూడా తెచ్చుకొని అది కూడా వేసేసాం. అదే బిల్డింగ్లో పైకి వెళ్తే ఇంకో టెంపుల్ కూడా ఉంటుంది. వెదర్ చూడండి ఎంత బాగుందో. ఇలాగే చిన్నగా వర్షం మార్నింగ్ నుండి పడుతూనే ఉంది. చెప్పా కదా ఇక్కడ కిచెన్ ఉంటుందని. అలాగే ఒక restaurant and also Indian store కూడా ఉంటుంది. మనం ఇప్పుడు వెళ్తుంది సాయిబాబా టెంపుల్కి. సాయిబాబా దర్శనం చేసుకొని మేమైతే బయటకు వెళ్ళిపోయాం. అంత వర్షంలో కూడా వినీత్ని ఫొటోస్ తీయమని ఒర్రించా. ఇక్కడ చూడాలి. హలో గైస్, సో ఫైనల్గా మేము టెంపుల్ నుండి అయితే బయటకు వచ్చేసాము.
అక్కడ చూడమన్నావు కదా,
బాలాజీ బాలాజీ టెంపుల్ నుండి బయటకు వచ్చేసాము. ఈ టెంపుల్లో మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి శ్రీరాముల వారి కళ్యాణం జరిగింది అండ్ Annadanam కూడా అయింది. అండ్ ఫాలోడ్ బై Annadanam కూడా అయింది. ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి శ్రీరాముల వారి పట్టాభిషేకం ఉంది, కానీ మేము అప్పటి వరకు ఉండమేమో. అండ్ ఫుల్గా అన్నదానంలో అన్నం తినేసి బయటకు వచ్చేసి ఇప్పుడే మేము వేరే టెంపుల్కి వెళ్తున్నాము.
అన్నదానంలో అన్నం ఎందుకురా?
అన్నదానంలో
అన్నదానంలో నువ్వు అన్నం ఎక్కడ తిన్నావురా ఫస్ట్ ప్లేస్లో?
అన్నదానంలో సాంబార్ రైస్ తిన్నాం.
So guys, yeah temple నుంచి ఇప్పుడే బయటకు వచ్చాము మేము. ఇవాళ మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి శ్రీరాముల వారి కళ్యాణం జరిగింది అండ్ దాని ఫాలోడ్ బై Annadanam కూడా అయింది. సో ఈవినింగ్ సెవెన్కి కూడా శ్రీరాముల వారి పట్టాభిషేకం ఉంది. కాకపోతే మేము అప్పటి వరకు ఇక్కడ ఉండమేమో, ఎందుకంటే మా ఇంటికి చాలా దూరం కదా, మేము మళ్ళీ రివర్స్ ట్రావెల్ చేసి రేపటి నుండి ఆఫీస్ అవన్నీ ఉంటాయి కాబట్టి. సో యా ఇప్పుడు మేము ఇంకో టెంపుల్కి కూడా వెళ్తున్నాం, దారిలో ఉన్నాం. ఇప్పుడు హనుమాన్ టెంపుల్కి వెళ్తున్నాం. యా మీన్ వైల్ మన వినీత్ ఏదైనా కొన్ని ముచ్చట్లు చెప్తాడని అనుకుంటున్నా. Come on, step in.
Bye.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఈ టెంపుల్లో కూడా చాలా రష్ ఉంటుంది, కానీ యాక్చువల్గా మేము క్లోజింగ్ టైంలో వెళ్ళాము. టూ పిఎంకి క్లోజ్ అయ్యి బ్రేక్ తీసుకొని వాళ్ళు ఫైవ్ థర్టీ పిఎంకి మళ్ళీ ఓపెన్ చేస్తారు. కానీ మేము ఆ ఫోర్కి వెళ్ళడం వల్ల అక్కడ ఎవరూ లేరు, అయ్యగారు కానీ ఎవరు. మేము దేవుడికి మొక్కుకొని ప్రదక్షిణాలు చేసుకొని ప్రసాదం తినేసి అక్కడ నుండి బయటికి అయితే వచ్చేసాము. బయటికి వచ్చి పక్కనే ఉన్న ఇండియన్ గ్రాసరీ స్టోర్కి అయితే వెళ్ళాము, కావాల్సిన చిన్న చిన్న గ్రాసరీస్ తీసుకుందామని. నేను యూఎస్కి three point five years back వచ్చాను. నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే అప్పటికి ఇప్పటికి ప్రతి చిన్నదానికి చాలా కాస్ట్ పెరిగిపోయింది, అన్నీ ఎక్స్పెన్సివ్ అయిపోయాయి చాలా. మేము ఫ్రోజన్ మిర్చి ఆర్ ఫ్రోజన్ కరివేపాకు ప్రిఫర్ చేస్తాము, ఎందుకంటే ఎక్కువ డేస్ స్టోర్ చేసుకోవడానికి. ఎందుకంటే మేము వన్ అవర్ డిస్టెన్స్లో ఉంటుంది కాబట్టి రెగ్యులర్గా ఇండియన్ స్టోర్కి రాలేము. అలా తిరుగుతుంటే నాకు ఇలా ఆల్ఫెన్లిబే చాక్లెట్ కనిపించింది, వన్ ఆఫ్ my favourite అది. అది తీసుకెళ్ళి వినీత్కి నాకు కావాలని అడిగాను. ఫైనల్గా మేము తీసుకోవాల్సినవి అన్నీ అయిపోయాయి, అండ్ కావాల్సినవి అన్నీ తీసుకొని బిల్లింగ్ చేయించేసి అక్కడ నుంచి బయటికి వచ్చేసాము. బయట ఆగకుండా చాలా వర్షం పడుతుంది. యాక్చువల్లీ గైస్, నేను రోజు డైట్ చేయాలనుకుంటా, కానీ ఫుడ్ చూడగానే నాకు కంట్రోల్ ఉండదు, అన్నీ తినేయాలి తాగేయాలి అనిపిస్తుంటుంది. ఈ బాదం మిల్క్ చూడండి, ఒక చిన్న can one seventy calories. Full వర్షం పడుతుంది గాయస్. మేము ఎక్కడికైనా బయటికి వెళ్దాం అనుకున్నప్పుడే గాడ్కి తెలిసిపోతుందేమో, ఏదో ఒకటి చేస్తాడు ఆ రోజు.
దేవుడు ఎందుకురా బాబు మధ్యలో వర్షం, మామూలు వర్షం సీజనే రా ఇది చేయలేము.
ఊరికే జోక్ జస్ట్. ఫుల్ అంటే ఫుల్గా వర్షం పడుతుంది. ఇంత వర్షంలో ఏదైనా వేడివేడిగా తినాలనిపించింది మాకు. సో దగ్గరలోనే ఉన్న ఇండియన్ ఫ్లేమ్ అనే రెస్టారెంట్కి వెళ్ళి మాకు కావాల్సినవి ఆర్డర్ చేసుకున్నాం. Mirchi bajji and pav bhaji order చేసుకొని టుగో తీసుకెళ్ళిపోయాం. కట్ మిర్చి చాలా టేస్ట్గా ఉంది. అలా బజ్జీతో ప్రపోజ్ చేసా వినీత్కి. PavBhaji ఓపెన్ చేద్దాం. చోలే అయితే మొత్తం గీతో తేలిపోతుంది.
అలా ఉల్లిపాయలు వేసుకొని నిమ్మకాయ పిండుకొని పావుతో చోలే తీసుకొని తింటూ ఉంటే ఉంటుంది, క్రేజీ ఉంటుంది. నా వన్ ఆఫ్ my favourite ఇది. యాక్చువల్లీ ఫుడ్లో నేను చాలా చెప్తూ ఉంటా వన్ ఆఫ్ my favourite అని, ఎందుకంటే నేను చాలా తింటూ ఉంటా. సో గాయస్ అంతే, మేము ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము, ఇక ఇంటికి కూడా వచ్చేసాము. Thanks for watching, see you in next video, bye.